Hello guys, welcome back to Shiva Vibes. తెలిసింది కదా, కొన్ని రోజులు ఓపిక పట్టండి, బ్యాక్గ్రౌండ్ అండ్ మన వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేసి దాని తర్వాత ఇంకా మామూలుగా ఉండదు. ఇది జస్ట్ ఒక 2 వీక్స్ అంతే భయ్యా. సో మొత్తానికైతే ఈ రోజు అప్డేట్ వచ్చేసి రెండు సినిమాల అప్డేట్లు భయ్యా, రెండు సినిమాల టీజర్లు అనమాట. సో మొత్తానికైతే ఈ రెండు సినిమాల టీజర్లు మాత్రం ఒకటి మించి ఒకటి ఉంది భయ్యా. నిజంగా అంటే చాలా బాగా నచ్చాయి నాకైతే. ఒకటి స్వయంభు నిఖిల్ది, ఇంకోటి వచ్చేసి మృత్యుంజయ విష్ణుది, శ్రీ విష్ణుది. సో మొత్తానికైతే ఈ రెండు కూడా నాకైతే చాలా బాగా ఇంపాక్ట్ ఇచ్చాయి. అంటే ఒక హిట్ అయితేరా అనే ఒక ఫీలింగ్ కలిగింది అనమాట నాకైతే చూడగానే. సో కాన్ఫిడెంట్గా ఉన్నాను నేనైతే ఖచ్చితంగా ఈ రెండు సినిమా పైన. First of all Mrityunjaya teaser గురించి చూసుకుంటే నిఖిల్ అయితే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మెయిన్గా ఇది ఒక పీరియాడిక్ సినిమా అండ్ బాహుబలి లాంటి వైబ్స్ వస్తున్నాయి, పొన్నియిన్ సెల్వన్ లాంటి వైబ్స్ వస్తున్నాయి. చూస్తున్నంతసేపు నాకు అదే ఫీలింగ్ వస్తుందన్నమాట. సో సినిమా మాత్రము అలా ఉండకూడదని కోరుకుంటున్నా. ఎందుకంటే అదే ఫీలింగ్ వస్తే మాత్రం this is just average feeling అనిపిస్తుంది. బట్ చూస్తుంటే మాత్రం ఈ సినిమాలో హీరో క్యారెక్టర్ కృష్ణ పేరు ఉండబోతుంది. సో మొత్తానికి ఏదో ఒక మ్యాజిక్ అయితే ఉండబోతుంది ఈ సినిమాలో అని teaser చూస్తే నాకు అర్థమవుతుంది భయ్యా. సో అందులో డౌట్ లేదు, ఎందుకంటే ఏదో ఒక మ్యాజిక్ నాకు కనపడింది సినిమాలో టీజర్లో. సో ఖచ్చితంగా హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో కథ కూడా ఏం తక్కువ లేదు, తక్కువ దీనిలే అనిపిస్తుంది, బాగానే ఎక్కువగానే తినింది కథ అయితే. సో చూడాలి ఎలాంటి ఇంపాక్ట్ ఇస్తుందో థియేటర్లో అనేది. ఇంకా ట్రయల్ కూడా ఉంది, అదా ఏ ఇంపాక్ట్ ఇస్తుందా జనాలకి అనేది చూడాలి. సో నాకైతే teaser వరకు I'm impressed, అందులో డౌట్ లేదు. సో ట్రయల్ కోసం వెయిట్ చేస్తున్నా. అండ్ కాస్ట్యూమ్స్ కూడా అంతే, మళ్ళీ ఈ సెట్ ఈ నిఖిల్ కూడా బాగా సెట్ అయ్యాడు. బట్ కొన్ని కొన్ని చోట్ల నాకేందో అంతగా అనిపించలేదు కానీ బట్ కొన్ని కొన్ని చోట్ల మాత్రం బాగానే సెట్ అయ్యాడు భయ్యా. సో చూడాలి మళ్ళీ ఇంకా ఎంత బాగా ఇంకా బాగా సెట్, ఇంకా సీక్వెన్సెస్ చూసుకుంటే అక్కడ జరిగిన సీక్వెన్సెస్ కానీ మళ్ళీ విఎఫ్ఎక్స్ కానీ చాలా బాగున్నాయి, అందులో డౌట్ లేదు. సో చూద్దాం ఎలా ఉండబోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీ విష్ణు. సో శ్రీ విష్ణు భయ్య ఎప్పుడు చూసినా డైలాగ్స్తో మెస్మరైజ్ చేసేవాడు, బట్ ఈసారి మాత్రం no dialogues, only thrilling. Yes, ఈసారి అయితే మంచి ట్విస్టులతో థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్తో వచ్చేస్తుండ భయ్యా, ఒక థ్రిల్లింగ్ మూవీ. సో అందులో డౌట్ లేదు మృత్యుంజయ. సో ఏదో ఒక యాక్సిడెంట్, అదొక మిస్టరీ, అది మర్డర్ యాక్సిడెంట్ అనేది దానిపై సినిమా ఉంటుంది. సో ఇది ఎలా ఉండబోతుంది, ఎంత ఆసక్తికరంగా ఉండబోతుంది, ట్విస్ట్ మీద ట్విస్ట్ ఉండబోతున్నాయా లేకపోతే ఎలా ఉండబోతుంది అనేది ట్విస్ట్ అనమాట. సో చూడాలి మళ్ళీ శ్రీ విష్ణు గారు ఫస్ట్ టైం ఆయన జోనర్ నుంచి బయటకు వచ్చారు. సో ఈ జోనర్ కూడా బెస్టే, ఎందుకంటే ప్రూవ్ చేసుకోవాలి, ప్రతి జోనర్లో ప్రూవ్ చేసుకుంటేనే ఇప్పుడు బెస్ట్ భయ్య. ఎందుకంటే అదే జోనర్లో ఉంటే ఏదో ఒక రోజు ప్రేక్షకులకి బోర్ కొట్టేస్తారు. సో మొత్తానికి విష్ణు గారు అయితే ఆయన జోన్ నుంచి బయటకు వచ్చి మంచి పని చేస్తారనిపించింది. సో మీకేమనిపించింది teaser చూడగానే? రెండు టీజర్లో ఏది బెస్ట్ అనిపించింది? తప్పకుండా నాకు ఆర్డర్ తెరిచేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.